ఈరోజు జీవీఎంసీ ముప్పై మూడో వార్డు నుంచి ఉమ్మడి పార్టీల అభ్యర్థి అయినటువంటి మరి బీజేపీ జనసేన బీజేపీ బలపరిచిన అభ్యర్థి మరి గోలిస్పాట్ మూర్తి ఎంఎస్ మూర్తి గారు అంటారు, ఆయన మనవడు. అలాగే నందమూరి నరసింహం అయినటువంటి మరి ఆ నందమూరి నరసింహం నందమూరి బాలయ్య బాబు అల్లుడు అయినటువంటి శ్రీ భరత్ గారు ఈ రోజు నామినేషన్ ఫైల్ చేస్తుంటే ముప్పై మూడో వార్డు నుంచి అనేక మంది జనాలు తండోపతండాలుగా వెళ్ళి ఆయనకు మద్దతు పలకనందుకు బాబు మేమందరం నీకే ఓటేస్తాం, నిన్నే గెలిపిస్తామని చెప్పేసి ముక్త కంఠంతో ముక్త ముక్త కంఠంతో అంటున్నారు. వారిని మరి స్వాగతిస్తూ మనం ఈ రోజు ఎంత చక్కటి కార్యక్రమం మహిళలందరూ ముప్పై మూడో వార్డు నుంచి మద్దతు ఇస్తున్నారంటే భరత్ గారు అలాగే వంశీకృష్ణ గారు గెలుపు ఖాయం అని మాకు అర్థమవుతుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి నరకాసురుడి పాలన మనం పోవాలని అంటే ఏప్రిల్ మే పదమూడున జరిగిన సార్వత్రిక ఎలక్షన్లో ఉమ్మడి పార్టీల అభ్యర్థి సైకిల్ గుర్తు మీద శ్రీ భరత్ గారు పోటీ చేస్తున్నారు. భరత్ గారికి ఒక ఓటు, అలాగే శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారు మరి జనసేన తరపు నుంచి సైకిల్ గుర్తు మీద ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా ఆయన పోటీ చేస్తున్నారు. ఆయన గ్లాస్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మరి ఆ మరి రేపొద్దు అసెంబ్లీలో మరి ఈ పార్లమెంట్ లో మరి భరత్ గారు వాడి వాడిని వినిపిస్తారు, అలాగే అసెంబ్లీలో వంశీకృష్ణ యాదవ్ గారు వినిపిస్తారు. కాబట్టి మీ మీ అమూల్యమైన ఓటును, అతి పవిత్రమైన ఓటును మరి సైకిల్ గుర్తు మీద ఓటేసి ఒక గుర్తు మరి గ్లాస్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. అమ్మా మీ ఓటు సైకిల్ సైకిల్, అమ్మా మీ ఓటు బాబు మీ ఓటు గ్లాసు గ్లాసు, బాబు మీ ఓటు బాబు మీ ఓటు గ్లాసు గ్లాసు, బాబు మీ ఓటు బాబు మీ ఓటు అమ్మా మీ ఓటు అమ్మా మీ ఓటు బ్యాక్ అమ్మా మీ ఓటు అయ్యా మీ ఓటు అమ్మా మీ ఓటు. ముప్పై మూడవ ప్రజలు గుర్తించి రేపు రాబోతున్న సార్వత్రిక ఎలక్షన్లో మన ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా శ్రీ భరత్ గారు మరి వంశీకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి తమ అమూల్యమైన ఓటును, అతి పవిత్రమైన ఓటును
Cycle cycle.